Hello everyone, welcome to our channel. Awfis Space Solutions Limited నుంచి ఒక ఐపీఓ అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. ఈ వీడియోలో కంపెనీ గురించి, కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా, ఐపీఓ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాం. కంపెనీ గురించి చూసినట్లయితే ఈ కంపెనీ వచ్చేసి రెండు వేల పద్నాలుగులో స్థాపించబడింది. ఈ కంపెనీ డిఫరెంట్ సర్వీసెస్ని ప్రొవైడ్ చేస్తుంది, సపోర్టింగ్ సర్వీసెస్ని, అంటే food and beverages, I T support, infrastructure support, అలాగే ఈవెంట్ హోస్టింగ్, ఇలాంటి సర్వీసులు అనేవి ఈ కంపెనీ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది. ఈ కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా అనేది చూసినట్లయితే రెవెన్యూ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మార్చి నాటికి రెండు వందల పదహారు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై రెండు నాటికి రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు, మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి ఐదు వందల అరవై ఐదు కోట్లు, డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నాటికి ఆరు వందల ముప్పై మూడు కోట్లు. ఈ కంపెనీ యొక్క రెవెన్యూ చూసినట్లయితే ఇయర్ బై ఇయర్ ఇంక్రీజ్ అవుతూ ఉంది, గ్రో అవుతూనే వచ్చింది. ఇక రెవెన్యూ ప్రాఫిట్స్ అనేవి చూసినట్లయితే మార్చి రెండు వేల ఇరవై ఒకటి నాటికి మైనస్ నలభై రెండు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై రెండు నాటికి మైనస్ యాభై ఏడు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి మైనస్ నలభై ఆరు కోట్లు, డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నాటికి మైనస్ పద్దెనిమిది కోట్లు. ఇక్కడ ఈ కంపెనీ యొక్క ప్రాఫిట్స్ అనేవి చూసినట్లయితే నెగిటివ్లో ఉన్నాయి, అయితే అవి డిక్రీజ్ అవుతూ వచ్చాయి. సో ఈ కంపెనీకి అప్లై చేయాలా లేదా అనేది కొంచెం ఆలోచించాల్సిన విషయమే. ఇక ఐపీఓ డీటెయిల్స్ అనేవి చూసినట్లయితే ప్రైస్ బ్యాండ్ వచ్చేసి మూడు వందల అరవై నాలుగు రూపాయల నుంచి మూడు వందల ఎనభై మూడు పర్ షేర్ అనేది ఉంటుంది. లాట్ సైజ్ వచ్చేసి ముప్పై తొమ్మిది షేర్లు. టోటల్ ఇష్యూ సైజ్ వచ్చేసి ఐదు వందల తొంభై ఎనిమిది కోట్లు. మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి పద్నాలుగు వేల నూట తొంభై ఆరు రూపాయలు. ఐపీఓ ఓపెనింగ్ తేదీ వచ్చేసి మే ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు. ఐపీఓ క్లోజింగ్ డేట్ వచ్చేసి మే ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు. ఐపీఓ అలాట్మెంట్ డేట్ వచ్చేసి మే ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. అలాట్ అవ్వని వాళ్ళకి రీఫండ్ డేట్ వచ్చేసి మే ఇరవై తొమ్మిది. అలాట్ అయిన వాళ్ళకి షేర్స్ వచ్చేసి మే ఇరవై తొమ్మిదిన క్రెడిట్ అవుతాయి. లిస్టింగ్ డేట్ వచ్చేసి మే ముప్పై రెండు వేల ఇరవై నాలుగు. ఈ కం ఈ స్టాక్ వచ్చేసి ఎన్ఎస్సి మరియు బీఎస్సీలో లిస్ట్ అవుతుంది. ఇన్వెస్టింగ్ మరియు Stock Market గురించి మరింత నేర్చుకోవడానికి స్టాక్ ఇన్వెస్ట్ గైడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.